గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను ధవళేశ్వరం మా ఇంటికి వచ్చాను. అదిగో చూసారా ఉసిరి చెట్టు ఎన్ని కాయలు కాసేసిందో. రోజు కింద అదిగో భయంకరంగా రాలిపోతాయి. ఇంగో ఎలా రాలిపోయి చూసారా.
మళ్ళీ మోటార్ వేయమ్మా, నేను ఆపుతాను.
కొంచెం మా తోటికోడలు గారు ఆరోగ్యం బాగుండదు పాపం, మా మరిది గారు ఒక్కరైపోయారు. ఆయన అన్నీ చూసుకుంటారు.
నీళ్ళు ఉన్నాయా? ఉంటే తర్వాత వేస్తాను.
ఇక్కడ మళ్ళాగా చేయరు అనుకున్నాను, ఎందుకు చేయరు, ఎక్కడేం చేస్తారు పని చేయించుకుంటాను మరి.
బాగా తగ్గిందండి. తగ్గిందమ్మగారు. వేసే సడన్ గా అయిపోతాయి. అది అయిపోయి
ఇగో చూసారా నా కాళ్ళ నిండా కాయలన్నీ పాపం తొక్కుడు తొక్కుడు అయిపోతున్నాయి బాగాను. ఎప్పుడో మా అత్తగారినప్పుడు నా చిన్నప్పుడు దాదాపు 30 సంవత్సరాలే ఈ చెట్లన్నీ 30 సంవత్సరాలు నాకు తెలిసి 30 ఏళ్ళు పైన అయిపోయింది.
వదినా పైన వాటర్ ఏం లీక్ అవ్వట్లేదుగా.
30 ఇయర్స్ పైన, 30 ఇయర్స్. మా మామయ్య గారు పోయే 30. అదిగో చూసారా ఉసిరికాయలు ఎంత బాగున్నాయి. ఇది కింద దుప్పటి వేసి రేపు రాల్పిస్తాను. ఏమిటో ఇదంతా వెళ్ళాలంటే భయంకరంగా ఉంది, గూభ్యంగా ఉంది, గూభ్యంగా ఉంది. అదిగో మామిడి చెట్టు, మామిడికాయలు, అయ్యో మామిడికాయలు. ధవళేశ్వరం వచ్చాము. ఇది కూడా శ్రీపాద గార్డెన్స్, ఎందుకంటే ఇది కూడా మా ఇల్లే కదా. చూసారా
వేసాను.
గుత్తిపూలు, అదే నూరు వరహాలు అంటారు కదా. అవి ఏమిటి చెప్పాను కదా, ఇల్లు ఇల్లాలు ఇంటికి దేవత అంటారు. అదే పాపం తనకు ఆరోగ్యం బాగుండదు, రోజు దగ్గరుండి పని వాళ్ళ చేత చేయించుకోవడానికి. అతనేమో పనుల్లో ఉంటాడు, ఆఫీస్ పనుల్లోనూ. అక్కడికి పాప వారానికోసారి చేస్తూనే ఉంటాడు. అయినా సరే ఏమిటో ఆ మూలకేమో అదిగో కొబ్బరి చెట్టు, ఆ మూలకేమో ఇంకా ఏవో ఉన్నాయి. మనమైతే ఎన్ని చెట్లు పెట్టేస్తాము కదా. జామ కొమ్మ పడేసినట్టున్నారు చూడండి ఎలా వచ్చేసిందో చిగురు. ఇది షుగర్ అనుకుంటాను, షుగర్. అబ్బో నా నెత్తి మీద మామిడి చెట్టు అండి. ఏమిటి దీన్ని అదిగో అబ్బా ఎంత పెద్ద మామిడికాయో. అదిగో ఫ్రెండ్స్ ఎంత పెద్ద మామిడికాయో. ఇంకా పైన ఉంటే ఇదంతా గుబురు గుబురుగా ఉంది. అదిగో అయ్యో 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 వెళ్ళమ్మా. అదిగో పెద్ద పెద్ద కాయ కనబడిందా ఫ్రెండ్స్ మీకు? పైన ఉన్నాయి, పై పైకి ఉన్నాయి. నాకు కూడా భయంగా ఉంది ఎంత నడవాలంటే, పై పడిపోతానేమో అని. బాగుందా ఫ్రెండ్స్? కొబ్బరి చెట్లు అయితే ఎన్ని ఉన్నాయో అసమానం కొబ్బరి మట్లు, కొబ్బరికాయలు అన్నీ రాలిపోతూ ఉంటాయి. ఏదో 1 2 3 4 5 5, ఆ మూల 1 6.
6 కొబ్బరి చెట్లు ఉన్నాయి. కొబ్బరికాయలకి, కొబ్బరి చీపురికి, కొబ్బరికాయలకి ఏమి ఇదిగో ఇంకా కరివేపాకు అయితే ఇల్లంతా చిన్న చిన్న బులిబులి చెట్లు ఉన్నాయి. ఇదిగో మా అత్తయ్య గారు ఉన్నప్పుడు ఇది భలే ఉండేది. అత్తయ్య గారు లేరు, ఆ అమ్మాయి పాప ఆరోగ్యం అంతంత మాత్రమే. అందుకని చూసేవాళ్ళ నాకే నడవడానికి భయం వేస్తుంది ఈ ప్లేస్. ఇదేమో నారింజ, ఎంత పెద్దదో. అదేమో ఈ
అండ్ బండి తాళాలు ఎక్కడండి బాబావి?
బండి తాళాలు డాడీని అడుగు, డాడీ కాదు అత్తని అడుగు. ఈ గన్నేరు, గన్నేరు చెట్టు, అది కరివేపాకు ఎంత పెద్దదో అయిపోయి ఆకాశానికి ఉంది. ఇగో చెప్పానుగా ఎంత భయంకర భయంకర భయంకరంగా ఉంది. అదే ఇంటికి దూరంగా ఉంటే ఇదిగో బాత్రూమ్లు అవి ఇంటికి దూరంగా పెడతారు. అటాచ్. అమ్మ
వెళ్తున్నానండి అమ్మగారు, మోటార్ కట్టేయండి.
మందారం పువ్వు ఆకాశంలో ఉంది. అది మామిడికాయలు, అది మామిడికాయలు, ఆ మామిడికాయలు ఇగో ఓ మందారం. ఇవన్నీ అత్తయ్య గారు వేసిన చెట్లే. అత్తయ్య గారు పోయి అప్పుడే అత్తయ్య గారు పోయి 15 సంవత్సరాలు అయింది. పాపం 15 సంవత్సరాల నుంచి పాపం వీటికి కొంచెం సంరక్షణ తగ్గినట్టే. ఇంకో జామ చెట్టు ఎంత పెద్దగా ఉందో. ఇవన్నీ కూడా ఆకాశంలో ఉన్నాయి మొత్తం చెట్లన్నీ కూడా చూసారా? మామిడికాయలు ఎంత బాగున్నాయో. ఇది పారిజాతం. ఇందాక ఏదో చెట్టు అని గుర్తు రాలేదు వెంటనే. ఇగో ఇది ఎంత ఉందో చూడండి, ఏకంగా మా ఫస్ట్ ఫ్లోర్ దాటిపోయింది, ఫస్ట్ ఫ్లోర్ దాటి వెళ్ళిపోయింది. అది మా కొబ్బరి చెట్టు కూడా చూసారా? మా ఫస్ట్ ఫ్లోరు పైన సెకండ్ ఫ్లోర్ గార్డెన్, సెకండ్ floor కూడా దాటి పైకి వెళ్ళిపోయింది.
and బాబాయ్ బండి తాళాలు ఎక్కడుంది?
ఇదిగోండి మా కొబ్బరి చెట్టు. అప్పుడప్పుడు కొబ్బరి మట్టలు, కొబ్బరికాయలు, కొబ్బరి బొండాలు కిందకి రాలిపోతాయి చూడండి. సెకండ్ ఫ్లోర్ దాటి వెళ్ళిపోయింది చెట్టు.
బాబాయ్ బండి తాళాలు ఎక్కడుంది? బాబాయ్ బండి తాళాలు.
ఓకే ఫ్రెండ్స్, అది ఇవాళ వీడియో. మీకు అన్నీ ఇంక తెలుసు కదా. షేర్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.